హరిహర వీరమల్లు మళ్లీ వాయిదా, కారణం ఇదే. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కి మరో షాక్ తగిలింది. ఆయన సినిమా నుంచి అభిమానులను డిసప్పాయింట్ చేసే వార్త బయటకు వచ్చింది. ఎన్నో రోజులుగా వెయిట్ చేస్తున్న హరిహర వీరమల్లు మూవీ మరోసారి వాయిదా పడుతుంది. జూన్ 12న ఈ మూవీని గ్రాండ్ గా విడుదల చేయబోతున్నట్టు టీం ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ మేరకు ప్రమోషన్స్ కూడా స్టార్ట్ చేసేశారు. సాంగ్స్ రిలీజ్ చేశారు. అంతేకాదు ఓవర్సీస్ లో బుకింగ్స్ కూడా ఓపెన్ చేశారు. టికెట్స్ రేట్లు కూడా పెంచడానికి నిర్మాత ఏఎం రత్నం తెలుగు ఫిలిం ఛాంబర్ కి రిక్వెస్ట్ లెటర్ కూడా పెట్టారు. తిరుపతిలో ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా ప్లాన్ చేశారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఈ మూవీ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. కానీ ఇంతలోనే షాక్ ఇచ్చే వార్త బయటకు వచ్చింది. హరిహర వీరమల్లు మరోసారి వాయిదా పడుతుందనే వార్తలు గుప్పుమంటున్నాయి. అవి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. చిత్ర బృందం నుంచి తెలుస్తున్న సమాచారం మేరకు ఈ మూవీ వాయిదా కన్ఫర్మ్ అయినట్టు తెలుస్తోంది. జూన్ 12న ఈ చిత్రం విడుదల కావడం లేదని కన్ఫర్మ్ చేస్తున్నారు. జూలైకి వాయిదా పడే అవకాశం ఉందట. జూలై 4న గానీ ఆ తర్వాత వారం గానీ విడుదల చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు వాయిదాకి కారణాలు ఇవే. హరిహర వీరమల్లు సినిమా వాయిదాకి కారణాలు ఏంటనేది చూస్తే 2-3 ప్రధాన కారణాలు కనిపిస్తున్నాయి. సీజీ వర్క్ పూర్తి కాలేదని అంటున్నారు. ఇటీవలే పవన్ కళ్యాణ్ షూటింగ్లో పాల్గొన్నారు. వేగంగా చిత్రీకరణ పూర్తి చేశారు. అయితే వాటికి సంబంధించిన కొంత సీజీ వర్క్ పెండింగ్లో ఉందట. అనుకున్న టైంకి ఫైనల్ కాపీ రాలేని పరిస్థితి ఏర్పడిందని దీంతో వాయిదా వేస్తున్నట్టు సమాచారం. పవన్ కళ్యాణ్ 11 కోట్ల రూపాయలు ఇచ్చినా సెటిల్ కాలేదా? ఈ సినిమా వాయిదాకి మరో కారణం కూడా వినిపిస్తోంది. సినిమా ఫైనాన్స్ క్లియరెన్స్ కూడా కావాల్సి ఉందట. అందుకే ఇటీవల పవన్ కళ్యాణ్ తన పారితోషికంలో 11 కోట్ల రూపాయలు వెనక్కిచ్చారట. అయినా ఇంకా సెటిల్ కాలేదని అంటున్నారు. దీనికి తోడు హరిహర వీరమల్లు సినిమా బిజినెస్ కూడా కాలేదనే టాక్ వినిపిస్తోంది. ఈ విషయంలోనే నిర్మాత ఇబ్బంది పడుతున్నట్టు తెలుస్తోంది. అందుకే రిలీజ్ విషయంలో వెనకడుగు వేసినట్టు సమాచారం. సినిమా వాయిదా పడుతున్న నేపథ్యంలో ఓవర్సీస్లో అడ్వాన్స్గా టికెట్స్ బుక్ చేసుకున్న వారికి మనీ రిటర్న్ చేస్తున్నారట. మరి ఇందులో నిజమెంత అనేది తెలియాల్సి ఉంది. కానీ AP deputy CM power star Pawan Kalyan మూవీకి ఇలాంటి పరిస్థితి రావడం విచారకరం. ఇప్పటికే ఈ మూవీ అనేక సార్లు వాయిదా పడింది. ఇప్పుడైనా రిలీజ్ అవుతుందని ఆశగా ఎదురుచూస్తున్న ఫ్యాన్స్కి నిరాశని ఎదుర్కోవడం బాధాకరం. పవన్ కళ్యాణ్ హీరోగా రూపొందుతున్న హరిహర వీరమల్లు చిత్రానికి జ్యోతికృష్ణ డైరెక్షన్ చేస్తున్నారు. ఏఎం రత్నం నిర్మిస్తున్నారు. ఇందులో బాబీ డియోల్ నెగిటివ్ రోల్ చేస్తుండగా నిధి అగర్వాల్ హీరోయిన్ గా నటిస్తోంది.